ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని శివభక్త బృందం ఆధ్వర్యంలో జరిగిన శివనామ అర్ధ ఏకహం భజనలో పాల్గొన్న భజన బృందాలను ఆదివారం శివభక్త బృందం సన్మానించింది. ముఖ్య అతిథులుగా దేవస్థానం trust board chairman Bhogi Koteswararao, E O N Gopi, market yard మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్ బాబు, అనిత దంపతులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు జంజనం వెంకట సుబ్బారావు, బాపనపల్లి వాసు, పురోహితులు టి శ్యామసుందర శాస్త్రి, శివభక్త బృందం ప్రతినిధులు వంకం నాగమయ్య, తాడేపల్లి శివప్రసాద్, గోపాలకృష్ణ, కొల్లి గోవిందు, మాదాసు శివమ్మ, గోలి యుగంధర్, మారం శివమల్లేశ్వరరావు, గోవాడ రవి, గుండ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ నాగమయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగానే ఉంది. ఈ రోజుల్లో ఇలా ప్రతిరోజు దేవస్థానంలో సాయంత్రం పూట ఇలా భక్తి కానీ భజనలు ఇవన్నీ చేసేవాళ్ళు ప్రస్తుతం తగ్గిపోతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో పట్టణం అయినప్పటికీ ప్రతిరోజు ప్రతిరోజు నేను ఇక్కడికి వచ్చిన కానీ చూస్తాను, అంత ముందు కూడా చెప్పారు. ఇలా ప్రతిరోజు భజన కార్యక్రమాలు చేయడం అనేది ఎంతో గొప్ప విషయం. వాళ్ళ సొంత ఖర్చులతో సమయము వెచ్చించి దేవస్థానంలో ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే గత ఇరవై ఏడు సంవత్సరాలు, ఇది ఇరవై ఎనిమిదో సంవత్సరం, ఇలా ప్ర ప్రతి ఇరవై ఎనిమిది గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మన మన్న రమేష్ గారు దేవస్థానంలో ఇలా ఏకాంక శివనామం జపించడం అనేది ఎంతో సంతోషించదగ్గ విషయం, మరి చాలా గొప్ప విషయం.
ఈ గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శివభక్త బృందం వారు కొన్ని ఇరవై ఏడు సంవత్సరాల నుంచి, ఇది ఇరవై ఎనిమిదో సంవత్సరం, రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రోజు భజన చేస్తారు. ఈ కార్తీక మాసంలో ఏకాదశి సందర్భంగా లాస్ట్ ఏకాదశి రోజు ఏకనామం అని చెప్పి సాయంత్రం ఆరు నుంచి తెల్లారి ఆరింటి వరకు భజన చేస్తారు. నా మన మన్యం రమేష్ గారి ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. మన దాంట్లోనే మళ్ళీ మన నాగయ్య గారు, మన భక్త బంధం వారు అందరూ కలిసి ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా రోజు దేవోత్సవంగా కార్యక్రమం జరుపుతున్నారు. వారిని వారి కుటుంబాలని వాళ్ళ ఆరు ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని ఆ పరమశివుణ్ణి కోరుకుంటూ ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. గంగా ప్రవరాంబ మల్లేశ్వర స్వామి ఆలయంలో గత ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇరవై ఎనిమిదో సంవత్సరంలో మనం అడుగుపెట్టిన సందర్భంగా ఈ అర్ధ ఏకనామం ఇలాగే కొనసాగాలని ఈ భజన బృందానికి కూడా అందరూ చేయూత ఇవ్వాలి. దీనికి ఒక నిధి సమకూర్చుకోవాలి మనం కూడా. ఇలా ఈ నాగయ్య గారికి ఈ బాధ్యతలు అప్పచెప్పాము. ఈ ఎప్పుడు వచ్చి కొంతమంది కుదిరి కుదరకపోయినా కూడా మా బృందం రోజు వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంచెం కష్టం అనుకోకుండా ఈ పనిని నెరవేరుస్తున్నారు. ఆయనకు తోడు చేదోడు ఓదోడుగా మా భక్త బృందం ఉంటాం. దీనికి మన ఈవో గారు, చైర్మన్ గారు సహకరిస్తూ కొంచెం మాకు కూడా ఏదన్నా కొంచెం దీంట్లోంచి కొంచెం ఏదో కొంత వృతాపత్యగా ఏర్పాటు చేస్తే ఇంకా మంచిది దేవస్థానం తరపున. దీంట్లో కొంచెం చిన్న పెద్ద పేద అందరూ ఉన్నారు. అయినా అందరూ ఇక్కడ ఈ ఊది ధరించుకొని మేము చక్కగా ఉన్న ప్రసాదాలతోనే చేసుకుంటూ ఉన్నాం. దీనికి కొంచెం మన చైర్మన్ గారు, ఈఓ గారు కూడా సహకరించాలి కొంచెం మాకు ఇలాంటి అని మా భక్త భజన బృందం తరపున మేము కోరుకుంటున్నాం.
హితుడుగా కాకుండా, సన్నిహితుడుగా కాకుండా, పురోహితుడు కాకుండా ఒక భక్తుడుగా నేను కూడా ఇందులో భాగస్వామి. మధ్య మధ్యన ఏదో నాకు తోచింది స్వామివారి సంకీర్తన చేస్తూ ఉంటాం. విధాత విశారద రెండు కళ్ళు. విధాత అంటే బ్రహ్మ, వేదం చదివేవాడు. విశారద అంటే శారదాదేవి. ఇక్కడ సరస్వతి, ఇక్కడ వేదాలు, రెండు కలయికలు. ఇందులో ఇన్వాల్వ్ అవటం, నేను కావటం నాకు ఆనందదాయకం. ఈ సంవత్సరం కార్తీక మాసంలో చివర ఏకాదశి, బహుళ ఏకాదశి నాడు చక్కగా సాయం సంధ్యా సమయంలో నిన్నటి రోజు ఏకాదశి సాయం ఆరు గంటల నుండి పన్నెండు గంటలు నిరాడంబరంగా ఉదయం ఈరోజు ఆరు గంటల వరకు ఎంతో భక్తి శ్రద్ధలతో చక్కగా భజన నామావళి సంకీర్తన ఓం నమ శివాయ పంచాక్షరి నామంతో భజన చేశారు. దీనికి ఈ కార్యనిర్వహణాధికారు మన గోపి గారు, మన చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు, పాలకవర్గ మండలి వారు కూడా ఇలాంటి సనాతన ధర్మంలో భక్తి పారవస్యం చేస్తున్నప్పుడు ఎటువంటి ఫలాపేక్ష లేకుండా చేస్తున్నందుకు వారు ప్రోత్సాహం కలగటం మరంత ఈ సంవత్సరం చాలా బలోపేతంగా ఉందని తెలియజేస్తూ.
తుళ్లూరు మండలం వడ్లమాను గ్రామంలో శ్రీ విజయదుర్గ భవానీ దేవాలయం శంకుస్థాపన జరిపారు. ఈ మేరకు వివరాలను ఆలయ ప్రతినిధి దిష్టకవి గోపాలాచార్యులు సిటీ న్యూస్కు అందించారు.
శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున మన వడ్డమాను గ్రామంలో ఏర్పాటు చేసి శ్రీ విజయదుర్గా భవానీదేవి ఆలయ నిర్మాణ శంకుస్థాపన కైంకర్యాన్ని ప్రారంభం చేసి సుముహూర్తం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి అమ్మవారి యొక్క శంకుస్థాపన, దేవాలయ నిర్మాణ శంకుస్థాపన చేసి ఉన్నాము. ఈ గ్రామస్తులందరి యొక్క సహకారంతో, ఇతర గ్రామాలలో నివాసం ఉండేటువంటి భక్తులందరి యొక్క సహకారంతో ఈ దేవాలయ నిర్మాణాన్ని చక్కగా పూర్తి చేయాలని ఆలయ పాలకవర్గం వారి యొక్క ఆకాంక్ష. అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా అమ్మవారి యొక్క మంగళాశాసనం అందరికీ ఈ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామి సేవా సమితి వారిచే మండల కాల సద్యదాన కార్యక్రమం పదహారు నవంబర్ నుండి ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఈ సద్యదాన కార్యక్రమం ఉంటుందని శ్రీ ధర్మశాస్త అయ్యప్ప సేవా సమితి వారు చెప్పారు. mangalagiri పరిసర ప్రాంతంలో మాల ధరించిన స్వాములందరూ ఈ కార్యక్రమానికి వచ్చి అన్నప్రసాదం స్వీకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమాలన్నీ టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ పడవల మహేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటుగా కరాటే మాస్టర్ ప్రభాకర్ కూడా మాట్లాడారు.
శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామి వారి భక్త మండలి కమిటీ అంతా కూడా మండల కాలం కూడా mangalagiri నియోజకవర్గ వ్యాప్తమే కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి అయ్యప్ప స్వాములంతా కూడా అనేక గుళ్ళు సందర్శిస్తూ ఇక్కడికి వచ్చి భోంచేసి సద్ది తీసుకొని వెళ్ళటం మనందరికీ తెలిసిన విషయమే. అది ఈ రోజున ప్రారంభించుకొని డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు మండల కాలం కూడా ఇక్కడ సద్ది కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు స్వాములంతా కూడా. మన mangalagiri నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి స్వాములందరూ కూడా ఈ యొక్క సద్ది కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కృపా కృపా కటాక్షాలు అందరూ కూడా పొందాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
mangalagiri శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో గత రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజుకి పదహారవ సంవత్సరం. ఇక్కడ నలభై రోజులు నలభై ఒక్క రోజు మండలకాల సద్ది కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మాలలు వేసుకున్న శివస్వాములు కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న వారు కానీ, భవానీ మాల వేసుకున్న వారు కానీ, అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విచ్చేసి ఈ నలభై రోజులు అన్నదాన కార్యక్రమంలో ఇచ్చేసి స్వామి యొక్క కృపాకటాక్షాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. స్వామి శరణం, స్వామి శరణం.